ఇయాల రేపు ఆడివిల్లలు నెరీ ఘోరం తయారైతున్నారబ్బా. పెండ్లు అంటే చాలు అప్పటోళ్ళు గజ్జున వణికేటోళ్ళు, కానీ ఇప్పుడున్న ఆడవిల్లలు మాత్రం కొత్త కొత్త కండిషన్లు పెడుతుర్రు. ఆ కండిషన్లు కూడా ఎట్లున్నాయంటే ఇంటనే మొగ జీవితాంతం పెండ్లు లేకుండానైనా ఉంటాం గానీ ఈ కోరికలు మేం తీర్చలేంరా దేవుడా అని భయపడుతుర్రు. మరి ఒక ఆమె పెట్టిన కండిషన్లు బయట పెట్టిండట పెండ్లి కొడుకు. మరి మనం కూడా ఇందాం పాన్.
పెండ్లంటే ఒకప్పుడు ఆడోళ్ళు భయపడేటోళ్ళు, కానీ ఇప్పుడు పెండ్లంటే మగ గజ్జునోనికి ఆమడ దూరం ఉరుకుతుర్రు. ఎందుకంటే ఆడోళ్ళ కోరికలు ఆ రేంజ్లు ఉన్నాయి కాబట్టి. గిట్లనే టిండర్లో ఒక ఆమెకు ఒక ఆయనతోని పరిచయం అయిందట. వాళ్ళ పరిచయాన్ని పెళ్లి దాకా తీసుకుపోదామని ఆ పెండ్లి కొడుకు అడిగితే దానికి ఆ బుజ్జమ్మ పద్దెనిమిది కండిషన్లతోని ఓ చిట్టి రాసి పంపిందట. ఆ చిట్టిని ఆయన ఒక్కడే చదివి ఊకుండలేక ఆ బాధ తట్టుకోలేక జనాలతో పంచుకుందామని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు. ఆ కండిషన్లు ఏంటి అంటే అందులో ఫస్ట్ అండ్ మెయిన్ నా కాబోయే భర్తకు ఏడాదికి మూడు లక్షల డాలర్ల జీతం ఉండాలి, అంటే దగ్గర దగ్గర రెండున్నర కోట్లు అన్నట్టు. తర్వాత లిస్ట్ ఏంటంటే ఆమె నువ్వుకే బుజ్జి కన్నలు నాన్నలు బంగారం అనుకుంటా గారాబం చేసుకుంటా లాడి చేయాలన్నట. పెద్ద పెద్ద హోటళ్ళల్లో తిండి తినబెట్టాలట. ఆ అంటే ఊ అంటే విహారయాత్రలకు తిప్పాలి. జీతంతోని ఆమెను కూడా గాఢంగా ప్రేమించాలి. ఆమెకే ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నట. భావోద్వేగ ప్రజ్ఞ, ఆత్మవిశ్వాసం, లక్ష్యాలు, క్రమశిక్షణ, కుటుంబానికి ఇలువిచ్చుడు, మంచి దోస్తాన, మంచి ఫిట్నెస్ బాడీ మెయింటైన్ చేయాలి. ఎప్పుడు చూడు మంచిగా ముస్తాబై ఉండాలి. సోషల్ మీడియా ఎక్కువ వాడొద్దు. ఇవే కాదు, ఇదైతే నెరీ ఘోరం ఉంది. గర్భ నిరోధక బాధ్యత కూడా ఆయననే తీసుకోవాలి. పని మనిషి వంట మనిషిని పెట్టి నా జీవితంలో ఎసోంటి కష్టాలు లోటుపాట్లు లేకుండా చూసుకోవాలి అని ఆ లిస్టు పెట్టింది బుజ్జవ్వ. కాతమిగా ఇన్ని కోరికలు ఇన్నాక ఆ మోతేవారి ఏడుపు నవ్వు ఆపుకోలేక ఆమె మీదున్న ప్రేమను చంపుకొని బ్లాక్ చేసి వాడేసిండట. ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్ల చక్కర్లు కొడుతుండేసరికి చూసినోళ్ళంతా చల్ గివేం కోరికలు, మనిషి అనేటోడు ఒప్పుకుంటాడు ఇవన్నీ, మా మగజాతి ఆనిముత్యాలు ఏమైపోవాలి, ఆడోళ్ళు ఎందుకు గిట్ల మోపైతుర్రు, ఆమెకి జిందగీలో లగ్గం కాదు పోన్రి, ఆమెనే కాదు ఇసొంటి కోరికలున్న ఏ ఆడోళ్ళకి పెళ్లి కావద్దు, ఇదే మా శాపం శాపం అని శాపనార్థాలు పెడుతుర్రు మగజాతి ఆనిముత్యాలంతా.
ఎవలన్నారు మహిళలు అన్నిట్లల్లా మొగోళ్ళతోని సమానం కాదన్నది? ఎవలన్నారు ఆడోళ్ళు అన్నిట్లా రాణిస్తలేరని చెప్పింది? ఏ చిన్న అవకాశం ఉన్నా పెద్ద విజయాలు సాధిస్తారు. ఎన్ని నిర్బంధాలున్నా ఎన్ని అణిచివేతలున్నా మేము సగం మాకు సగం అన్నట్టు సాగిపోతున్నారు. మహిళలు లేకుంటే ఈ ప్రపంచం నడవది అన్నంత ఎత్తుకు ఎదుగుతున్నారు. అయితే అట్లాంటి ఆడోళ్లకు చేతులెత్తి దండాలు, వాళ్ళకు సెల్యూట్లు. కానీ ఈ అక్కకి ఎసొంటి దండాలు పెట్టాలనో మీరే వీడియో చూసి కామెంట్లు పెట్టుండ్రి.
पुलिस वाले ये पुलिस वाले ये।
ओ नहीं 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 नहीं, वीडियो बना दो, वीडियो बना। चल भाई, चल आगे चल भाई, वीडियो बना दो।
पकड़ पकड़ पीछे वाली बढ़ गई। ये गाड़ी
बंद कर ले, बंद कर ले, बंद कर ले, बंद कर ले, बंद कर ले।
ओ लोग भाई।
पता नहीं क्या पागल है ये।
ఏయ్ స్టడీ, ఎవర్రా మిమ్మల్ని రోడ్డు మీద నుంచి బండ్లు కార్లు ఆటోలు నడపమన్నది అన్నట్టు ఎట్లా హల్చల్ చేస్తున్నదో చూసిండ్రా. ట్రాఫిక్ పోలీస్ బండి వేసుకొని పోతుంటే ఉరుకుతున్న బండిని అందుకొని ఆపిందంటే ఎంత టాలెంట్ ఉన్నదో చూడుండ్రి అక్కకు. ఉత్తరాఖండ్ రాష్ట్రం హరిద్వార్లో ఓ అక్క మంచి మందు తాగి చేసిన ఆగమిదంతా. రాత్రిపూట నడి బజార్ మీద అటు ఇటు ఊకుంటా కార్లు ఆపి ఆటోలెక్కి ఆగమాగం చేసింది. గాంధీ గారు చెప్పినట్టు అర్ధరాత్రి ఓ ఆడపిల్ల నడి బజార్లో నడిచినప్పుడే అసలైన స్వాతంత్రం వచ్చినట్టు అని అన్నాడట కదా. ఇగో ఈ అక్కను చూస్తుంటే గాంధీ తాత చెప్పింది వచ్చినట్టే అనిపిస్తుంది. మరి కాదా? కార్లు ఆపి అద్దాల మీద చేయితోని గుద్దుతున్నది, ఆటోలెక్కి డ్రైవర్లను బెదిరిస్తున్నది, రోడ్డుకు అడ్డం గురుకుతున్నది, బండ్లు ఆపి వాటి మీద ఎక్కి ఇగవోని అంటున్నది. రోడ్డు పక్కకున్నోళ్ళు కొద్దిసేపు పరిశాన్ అయినరట. తలకాయల క్రాక్ వచ్చి కిరాక్ కిరాక్ చేస్తున్నది కావచ్చు అనుకున్నారట ఫస్ట్. తర్వాత కొద్దిసేపటికి మహిళ ఆనిముత్యం మంచిగా తాగిందని అర్థమైందట. అట్లా ఎందుకు చేస్తున్నావమ్మా అని చెప్తే గాలికి పోయే కంప వెనక తలిగించుకున్నట్టే అవుతుందో ఏమో అని వాళ్ళు ఏమనుకుంటా సెల్లులు ఆన్ చేసి ఇగో గిట్ల వీడియోలు తీసిండ్రు. మరి తాగుబోతు మహిళమని హరిద్వార్లు ఉంటుందో లేకుంటే బయట దేశం నుంచి వచ్చి ఇట్లా చేసిందో తెలియదు కానీ పవిత్ర దేవస్థానాలు గుళ్ళు గోపురాలుండే హరిద్వార్లా ఇట్లా చేసుడేందని అంటున్నారట. కాబట్టి ఆమె ఎవలో గుర్తుపట్టి మందురిమ్మ దిగి ఇంకోసారి తాగకుండా దిమ్మ తిరిగేటట్టు పోలీసులు చేయాలని కోరుతుర్రు జనాలంతా.